హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ చేపలక్కని. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టుంటే సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈరోజు ఈరోజు వచ్చేసి ఏందని అనుకుంటున్నారా? లేదండి, ఈరోజు వచ్చేసి నా బర్త్డే అండి. నా బర్త్డే కాబట్టి నేను ఎలా చేస్తున్నాను అంటే చాలా చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేస్తున్నానండి. ఎందుకంటే మా పల్లెటూర్లలో మేము ఇలాగైతే చేసుకుంటామండి బర్త్డే. అంటే నేనైతే ఎక్కువ ఖర్చు అనేది లేదండి. ఏదో మా ఫ్యామిలీ వరకే సింపుల్గా ఏదో గుడికి వెళ్ళి దండ పెట్టుకొని, అంటే మన గుడికి వెళ్ళి అయితే వీడియో అయితే చేయలేదండి. వచ్చేసి ఏంటంటే నేను ఓన్లీ మన పిల్ల చూడండి ఫ్రెండ్స్, మనమైతే కొత్త కొత్త పొయ్యి దగ్గరికి అయితే వెళ్తున్నామండి ఉదయాన్నే. చూడండి, మా గిరిజనుల పద్ధతులు అయితే ఇలాగైతే పొయ్యిని అయితే పూజిస్తారండి. ఎందుకంటే మనం ఫస్ట్ టైం పెట్టే పొయ్యి కాబట్టి మనం ప్రతి వంట పొయ్యి మీద చేస్తాం కాబట్టి మనకు ఏ ఆటంకులు జరగకుండా ఇలాగైతే పొయ్యి అయితే పూజిస్తాము. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కుండలో పాలు అయితే పోసి పెట్టానండి. చూడండి, పాలు మూడు సార్లు పొంగొచ్చిన దాకైతే పెడతాను. ఎందుకంటే మనం కొత్త పొయ్యి కాబట్టి పాలు పొంగేయాలండి. చూడండి ఫ్రెండ్స్, పాలు చూడండి, అర్ధ లీటర్ పాలు అయితే తీసుకున్నానండి నేను. చాలా చక్కగా అయితే పొంగిపోయాయి. ఇంకొకసారి రావాలండి, మూడు సార్లు అయితే పొంగాలి. అయితే పొంగిచ్చాను. రాని పొంగు రాని, ఇప్పుడే రాదులే. అది చూడండి, పొంగు అయితే వస్తుంది. కుండలో పాలు పొంగేయడం అంటే చాలా మంచిదండి. మన కొత్త పొయ్యికి అయితే పాలు ఇలాగైతే పొంగిస్తున్నాము. కింద మంట బాగా పెడితే పైన పొంగు అనేది ఈజీ. ఏంది మా పొంగు రాని రాకింది మహి వచ్చేసింది వచ్చేసింది. భలేకొచ్చిందండి పొంగు మా పొయ్యిలే. రోజు పొయ్యి దేవునికైతే పాలైతే పొంగిస్తున్నాం ఈరోజు.
నేనైతే పొంగు అర్ధ లీటర్ పాలే కదండి తెచ్చింది, పొంగు వస్తుందో రాదని అనుకున్నాను. చాలా మంచిగా అయితే వచ్చేసింది పొంగు. ఇప్పుడైతే మనమైతే సేమియాకి అయితే రెడీ చేసుకుందామండి. సేమియా పాశం అయితే సేమియా అదండి సేమియా పాశం అయితే చేస్తున్నాము. చూపిస్తాం మీకు చేసేది, చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే పాలు పొంగించిన తర్వాత అయితే ఇలాగైతే నేనైతే సేమియా అయితే వేయించుకుంటున్నానండి. బాగా బాగా ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చేలాగైతే బాగా కుండలు అయితే వేయించుకోవాలండి సేమియాని. చూడండి, కుండలు కూడా బాగా చక్కగా అయితే ఎగుతున్నాయి. కుండలు చూడండి, కుండ కాబట్టి అలాగైతే మాడిపోకుండా అలా అని చూడండి సేమియా వాసన వస్తుంది వేస్తుంటే. చూడండి, మనమైతే ఇంకా బాగా ఎర్రగా అయితే ఏగాయి కదండి, దించేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, పాలైతే చక్కగా అయితే మరిగిపోయాయి. నేనైతే సేమియా అయితే వేస్తున్నాను. చూడండి, ఇలాగైతే సేమియా అయితే వేసుకోవాలా చక్కగా, చాలా మంచిగా అయితే ఉంటుంది సేమియాల పాలతో సేమియాల పాశం. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనకు సేమియా పాలు చాలా మంచిగా అయితే ఉడుకుతున్నాయండి ఇక్కడ. చూడండి, కుండలు కాబట్టి వేడి కొద్ది కూడా అయితే తగ్గడం లేదండి. మంచిగా అంటే మంచిగా చాలా మంచిగా అయితే ఉడుకుతున్నాయి. చూడండి, సేమియా అండి, సేమియా పాశం పాలతో. చూడండి, మా పాప మా మహి ఏంటంటే నాకు పాయసం కావాలమ్మా, పా నేనండి టీ టీ కంచుకుందాంలమ్మా అంటే టీ వద్దమ్మా నాకు పాయసమే కావాలి అంటే కల్లా సేమియా పాయసం అయితే రెడీ చేస్తున్నాను. చూడండి, కిస్మిస్ బాదం పప్పు అయితే ఇక్కడైతే రెడీ చేసామండి మనం పాయసంలో వేసుకోవడానికి. మన రోల్లో చిడేసుకోవాలి మహి. చూడండి, మా మహి అయితే యాలకుల పొడి అయితే వేస్తుంది. యాలకుల పొడి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ సేమియా పాయసం అనేది. పట్టుకో పట్టుకో. మనకైతే పాల పాయసం అయితే ఉడికేసిందండి. మనం ఇందులో అయితే మనం చక్కెర అయితే వేసేద్దాం. షుగర్ ఈ చక్కెర అనేది మనం మేమైతే ఎక్కువ వాడమండి, లైట్గా కొద్దిగా అయితే తీపి అనేది పెద్దగా వాడము, లైట్గా అయితే వాడతాం. చూడండి, చక్కెర పోసేద్దాం.
భలే స్మెల్ అయితే వస్తుందండి. మేము ఇందాకలా యాలకలు వేయలేదు కదా, ఇప్పుడైతే యాలకలు అయితే వేసేసాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. కుండలో పాశం అయితే సూపర్గా ఉంటుందని మా అమ్మాయి అయితే నాకు కుండలో పా పాశం చేయమ్మా అన్నది. అందుకైతే పాశం పాల పాశం అయితే చేసేసాము. ఇంకో ఒక పది నిమిషాల తర్వాత మనం దించేసుకుందాం. ఇప్పుడైతే మనమైతే మూత అయితే పెట్టేద్దాం. చూడండి, మంచిగా అయితే మూత అయితే మూత అయితే పెట్టేసాను. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు వండుకున్న ఈ సేమ్ పాల సేమేల పాశం అయితే బయటకైతే మనం మూకట్లు అయితే పోస్తున్నానండి. చాలా చక్క చాలా మంచిగా ఉంది, చక్కగానే కాదు స్మెల్ అయితే అదరగొడుతుందండి. ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. దీంట్లో మనకు యాలకులు కూడా అక్కడక్కడ జీడిపప్పు, కిస్మిస్ అవన్నీ ఉన్నాయి కదండి. చూడండి, మన కుండలో పాల సేమేల కుర్రే మర్రి అట్లా ఉరిగిపోయింది. బొమ్మ కూడా తినాలని ఆశిస్తుంది మా పాశాన్ని. చూడండి ఎలా ఉందని అయితే మీకు కుండలో పాయసం ఎలా ఉందని అయితే రుచి చెప్తానండి. చాలా అంటే చాలా మంచిగా తింది, కాలుతుందండి. ఎందుకంటే కుండలో సామాన్యంగా అయితే వేడి తగ్గదండి, అలాగైతే ఉంటుంది. చెంచాలు వేసుకుంటే బాగుండు మహి. చూడండి, ఈరోజు నా బర్త్డే అండి. నేను మీకు చెప్పాల్సిన విషయం అయితే మర్చిపోయాను. నా బర్త్డే ఈరోజు. ఈరోజు వచ్చేసి మనం ఇక్కడ పొయ్యి పూజించుకున్నాము. ఉదయం లేచి చాలా పని అయితే చేసేసాను ఈరోజు. చేసిన తర్వాత అక్కడ ఈరోజు సాయంత్రం అయితే మనం ఆళ్ళగడ్డకి అయితే వెళ్తామండి. ఎందుకంటే మన సింపుల్గా కానీ మన బర్త్డే అనేది ఎలా చేస్తున్నాను అయితే మీకు అయితే చూపిస్తాను, చూసేయండి. అబ్బా, ఎట్టైనా కానీ మన కుండలో ఏది చేసుకున్నా కానీ చాలా మంచిగా ఉంటుందండి. ఈరోజు ఏందో స్పెషల్ బుగ్గలు ఊదే పని తండ్రి బిడ్డ ఇద్దరు కలుసుకొని. బా,
ఏంది ఊగుతుంది?
ఏమన్నా మైకు గీకు తీసుకొచ్చి పెట్టాడు స్వామి నువ్వు.
రే కింద పడతారా సుహాస్గా,
గాలి పోతుందా పక్కన పోతుందా గాలి?
ఏం చేస్తారు స్వామి నీకే తెలియాలా. ఇలా అందరూ బాగా ఈరోజు బుగ్గలు ఊదే పనులు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. తీ దగ్గరికి తీ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన పేరైతే ఆటోమేటిక్గా చేపలక్కనైతే పెట్టించానండి. చాలా అంటే చాలా మంచిగా అయితే ఇక్కడైతే మన కేక్ మీద అయితే పేరైతే చాలా బాగుంది చూడండి. నేనైతే ఇలాగైతే చాలా సింపుల్గా అయితే పిల్లల పిల్లలతో
వేసిన.
ఆగ్రా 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 అంటించుకోమని. ఫస్ట్ టైం నా బర్త్డే అండి, నా ఫ్యామిలీతో చాలా అంటే చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు. చూడండి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నా బర్త్డే ఇన్ని రోజులకైతే జరుపుకోవాలని అనుకున్నాను కాబట్టి నా బర్త్డే చేసుకుంటున్నాను friends.
Happy birthday to you, happy birthday. ఏంటి పాడుకోరు గమ్ముకుంటారు?
మహి చూడండి ఫ్రెండ్స్, మా మహి అయితే అసలు ఎంకరేజ్ చేయకోకుంది నాకు, సైలెంట్గా ఉంది. సుభాష్ అరుసు ఒకసారి అమ్మీ అను. మా మహి చాలా సైలెంట్గా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే వా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ చాలా సంతోషంగా ఉందండి నాకు ఈరోజు. మహి నీకు
కానీ
చాలా అంటే చాలా సింపుల్గా అండి. నాకు ఈ సంతోషం చాలండి. ఇంకా మన నా ఫ్యామిలీతో ఈ సంతోషం, మీతో నాకు ఈ సంతోషం చాలా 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 అంటే చాలా సంతోషంగా ఉంది. ముందు మెయిన్ పాయింట్ మీద సంతోషం ఎక్కువ ఉంది నాకు. చెవులో పొడిచి మే గుచ్చుకుంటుంది చిన్నగా, అంత గట్టిగా పొడసల్లాదండి. మా మహి బుగ్గ కూడా బలపట్టాలి. అడుగున చేయి పెట్టాకు.
చెప్పా.
పగలకొకటి. బా వా సుభాష్ గారు కొడుతున్నాడు, సుభాష్ గారు కొట్టాడు. వా చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. రేపు మనం మనం ఇప్పుడు ఉదయం రేపు ఉదయం లేచి అయిపోయిందండి. ఏంటంటే నేను వీడియో అయితే నిన్ననే అప్లోడ్ చేయాల్సింది, కానీ చేయలేకపోయాను. చూడండి, ఇట్లాంటి వీడియోస్ అయితే మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుంటామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Okay, bye friends.